ఓం నమో వెంకటేశాయ. మన BHEL metro enclave కాలనీలో వేంచేసి ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా విశేష కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా జరిగినాయి. ఆ రోజు ఉదయం 3:30 గంటల నుండి మొదలుపెట్టుకుని స్వామివారికి సుప్రభాత సేవ, సహస్రనామార్చన అనంతరం గోవిందనామాలతోటి స్వామివారి పూజా కార్యక్రమాలు ప్రారంభమైనాయి. వీడియో చివరిలో స్వామివారి దివ్యమంగళ స్వరూప దర్శనం ఉంది కాబట్టి అందరూ కూడా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద.
గోవిందనామ స్మరణ అనంతరం స్వామివారి ఉత్తరద్వార దర్శనం అయితే ప్రారంభమైంది. ఉత్తరద్వారంలోంచి భక్తులందరూ కూడా దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి విశేష అర్చన, అష్టోత్తర శతనామార్చన అనంతరం స్వామివారికి విశేష హారతి, మంత్రపుష్పము అనంతరం ఆ రోజు విశేష దాతలకి అంటే పూలమాలలు, ఆభరణాలు, ప్రసాద దాతలు వీళ్ళందరికీ కూడా విశేష ఆశీర్వచన కార్యక్రమం జరిగింది. దివ్యమంగళ స్వరూప దర్శనంతో ఆ రోజు పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తయినాయి. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దర్శనం, అదేవిధంగా మన వీడియోలో స్వామివారి దర్శనం ఏ విధంగా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. జై శ్రీరామ్.